తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. విశాఖలో ఫిషింగ్ హార్బర్ వద్ద ఒక విషాదకర సంఘటన అయితే కొద్దిసేపటి క్రితం జరిగింది. దీనికి సంబంధించి ముగ్గురు మరణించినట్లు ప్రాథమికంగా తెలుస్తుంది. క్షతగాత్రులు ఒక నలుగురు వరకు కూడా క్షతగాత్రులు ఉన్నారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉంది. వీరందరినీ కూడా కేజీహెచ్కి తీసుకెళ్లారు. కేజీ తీసుకెళ్లి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఇప్పటికే అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర హోంశాఖ మంత్రితో పాటు విశాఖ ఇన్ఛార్జి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, అదేవిధంగా విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీతో పాటు ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు అందరూ కూడా వచ్చి పూర్తిగా ఇక్కడ పరిస్థితిని అంతా కూడా చూస్తా ఉన్నారు. పరిస్థితిని సరిదిద్దే పనిలో అయితే ఉన్నారు. దీనికి సంబంధించి ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వారు మన దగ్గర ఉన్నారు. అసలు ప్రమాదం ఏ విధంగా జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరన్నా?
నా పేరు రాజ్ కుమార్ సార్.
రాజ్ కుమార్, వాసుపల్లి రాజ్ కుమార్.
వాసుపల్లి.
నువ్వు ఏం పని చేస్తుంటావు?
అదే కమ్మర్ షాపు వెల్డింగ్.
ఇక్కడ ఇప్పుడు ఆ షాపే.
ఆ షాపే.
అసలు ఏం జరిగింది ఆ షాప్ లో?
ఏం జరిగిందంటే నాకు బాగోలేదని మధ్యాహ్నం నుంచి భోజనానికి వెళ్ళాను.
ఓకే
తినేసి పడుకోపోయాను అనమాట. పడుకోపోయిన తర్వాత వెళ్ళి రాబోడికి ఇలా జరిగింది అంతే.
ఓకే. సో నువ్వు ఆ షాప్ లోనే పనిచేసేవాడు.
ఆ షాప్లో పనిచేసేవాడిని.
సో మధ్యాహ్నం ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోయావు.
ఇంటికి వెళ్ళిపోయాను.
అసలు ఆ షాప్ లో ఏం పని చేస్తా ఉంటారు?
ఏ పని అంటే వెల్డింగ్ కూడా చేస్తాను, కమ్మర పని మామూలు సిమెంట్తో కొడతాను అంతే.
వెల్డింగ్ అంటే దేని దేనికి వెల్డింగ్ చేస్తా ఉంటారు?
వెల్డింగ్ అంటే యాంకర్లు అలాంటిది అంతే అంతే.
అలాగే చేస్తా ఉంటారు. సో నీతో పాటు ఆ షాప్ లో ఇంకెవరు పనిచేసేవారు?
పని చేసే వాళ్ళు అంటే వెల్డింగ్ చేసిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, మురళి అని.
ఓకే
మురళి కూడా చేసేవాడు వెల్డింగ్ ఓన్లీ అంతే.
ఓకే. షాప్ని ఎవరు రన్ చేస్తా ఉండేవారు?
పని చేసిన వాళ్ళు తెల్లారి వచ్చింది ఒక అతను వస్తాడు, శ్రీని అన్నోడు.
గణేష్. ఓకే.
అతను ఇప్పుడు చచ్చిపోయాడు కదా, అతను సామాన్లు అన్ని తీస్తాడు, అన్నీ వస్తాడు. అన్నీ తీసిన తర్వాత నేను వస్తానమాట తెల్లార.
షాప్ ఓనర్ ఎవరు?
గణేష్ గారు.
ఓకే. సో గణేష్ గారు ఎలా ఉన్నారు ఇప్పుడు?
గణేష్ గారు చచ్చిపోయారు కదా,
గణేష్ గారు చనిపోయారు, శ్రీని అనే వ్యక్తి కూడా చనిపోయారు.
చనిపోయారు.
ఓకే. సో ఇప్పుడు ఆ షాప్ లో మనం వెల్డింగ్ చేసినప్పుడు సాధారణంగా ఏ సిలిండర్, మా పొడవు సిలిండర్తో వెల్డింగ్ చేస్తామా, ఈ చిన్న ఇంట్లో వాడే సిలిండర్తో?
మేము లేనప్పుడు జరగలే.
నార్మల్గా మీరు పనిచేసేటప్పుడు, మీరు నార్మల్గా నువ్వు తరచూ పనిచేస్తూ ఉంటావు కదా, తరచూ పనిచేసేటప్పుడు ఏ విధంగా పనిచేస్తావు?
అవును సార్, అది కాదు నేను అనేది. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళిపోయాం.
నువ్వు లేవు, నువ్వు ఉన్నావని చెప్పట్లేదు. సాధారణంగా ప్రతిరోజు మీరు పనిచేస్తూ ఉంటారు కదా షాప్లో.
అవును,
సో ఏ విధంగా వెల్డింగ్ చేస్తూ ఉంటారు? ఏ సిలిండర్? ఇప్పుడు పొడవు సిలిండర్తో వెల్డింగ్ చేస్తారా? పొట్టి?
వెల్డింగ్తో అయితే జరగలే, మరి దేనితో జరిగిందో మనకు తెలియదు అంతే.
ఓకే.
ఎందువల్ల బ్లాస్ట్ అయిందో తెలీదు.
తెలీదు అంతే,
ఓకే, సిలిండర్ వల్ల బ్లాస్ట్ అయిందని కొంతమంది అంటా ఉన్నారు, తెలీదు.
మనకు తెలియదు సార్. అది
సో ప్రతిరోజు ఆ షాప్ లో పనిచేసేవారు.
పనిచేసి
సో ఈ రోజు ఎవరైతే ఓనర్ గణేష్ తో పాటు శ్రీను అనే వ్యక్తి, ఆయన కూడా వెల్డింగ్ చేస్తా ఉంటారా?
వెల్డింగ్ కాదు, కమ్మర్ అదే.
కమ్మర. సో నువ్వు ఆ షాప్ లో చేసేవాడు.
ఆ షాప్లో చేసేవాళ్ళు.
సో ఇది రాజ్ కుమార్, వాసుపల్లి రాజ్ కుమార్. సో ఇతను కూడా అదే షాప్ లో పనిచేసేవాడు. కాకపోతే కొద్ది సమయం అంటే మధ్యాహ్నం ఒంట్లో బాగాలేదని చెప్పి తను ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈలోపు సాయంత్రం ఇలా జరిగింది. సో నాతో పనిచేసిన వాళ్ళు ఈరోజు నా దగ్గర లేరు అని చెప్పి ఆయన బాధపడుతున్న సందర్భం కూడా కనిపిస్తా ఉంది. సో దీనికి సంబంధించి ఈయన ఏదైతే వెల్డింగ్ షాప్ లో కుమ్మరి పనితో పాటు సో వెల్డింగ్ పని కూడా చేస్తూ ఉంటాము. సో ప్రమాదం ఎలా జరిగిందో కూడా తెలియదు. సిలిండర్ వల్ల అయితే జరిగినట్టయితే నాకైతే తెలియదు. సో
కమ్మర్ పనులు ముగ్గురు.
దీనిపైన అధికారులు ఇప్పటికే విచారణ చేస్తా ఉన్నారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా సో ప్రమాదం ఎలా జరిగిందో ఇప్పటికే అధికారులు విచారణ అయితే జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈరోజు ఈ ప్రమాద ఘటనకు సంబంధించి ఆ వెల్డింగ్ షాప్ తో పాటు పక్కనున్న షాప్ లో కూడా ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సో నిజంగా ఆ క్షతగాతులు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. సో ఇప్పటికైనా అధికారులు ఇటువంటి సంఘటనల పట్ల కాస్త అప్రమత్తత వహించి స్థానికులతో పాటు ఇటువంటి షాపులు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారందరికీ కూడా కాస్త అవేర్నెస్ కూడా కల్పించినట్టయితే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూడొచ్చు. అందరితో పాటు మనం కూడా ఆశిద్దాం. చూస్తూ ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.